అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ప్రభుత్వం పెన్షన్ రివిజన్ మీద ఢిల్లీ హైకోర్టులో వేసిన కేసులో పాయింట్లు ముందు ఒక వీడియోలో చర్చించుకున్నాం. అందులో రూల్స్కి అగెనెస్ట్గా వాళ్ళు ఏమేం పాయింట్ క్లెయిమ్ చేశారు అన్న విషయంలో నిన్న ఒక వీడియో పెట్టుకున్నాం. ఆ వీడియోలో ప్రధానంగా ఐడిఏ పే స్కేల్స్ మనం ఆప్షన్ ఇచ్చామా, వాళ్ళు బలవంతంగా గవర్నమెంట్ డెసిషన్తో ఇంప్లిమెంట్ చేశారా, కాబట్టి ఐడిఏ పే స్కేల్స్ మీద ఎక్కువ డబ్బులు వస్తాయి వీళ్ళకి అని ఆశ చూపించి వీళ్ళు బిఎస్ఎన్ఎల్లోకి రావటానికి ఆశ చూపించి చేశాము అని చెప్పి వాళ్లే పిటిషన్లో వేసిన అంశాన్ని నిన్న ప్రధానంగా ప్రస్తావించుకున్నాం. అయితే అందులో మరికొన్ని పాయింట్లు ఉన్నాయి. ప్రధానమైన పిటిషన్లోని 40 పేజీలలో ఉన్న అంశాలలోనే కొన్ని మిగిలిపోయిన అంశాలు ఉన్నాయి. ఏమిటంటే, పే రివిజన్ జరగకుండా పెన్షన్ రివిజన్ ఎలా చేయాలి ఇప్పుడున్న రూల్స్ ప్రకారం? పే రివిజన్ చెయ్యాలి అని అంటే సంస్థ యొక్క లాభ నష్టాల మీద ఆధారపడి పే రివిజన్స్ చేసుకోండి అని చెప్పి డిపిఈ గైడ్ లైన్స్ క్లియర్గా చెబుతున్న నేపథ్యంలో పే స్కేల్స్ లేకుండా పెన్షన్ రివిజన్ చేయటం సాధ్యం కాదు. కాబట్టి పే రివిజను వేతన సవరణ సైమల్టేనియస్గానే జరగాలి. ఇప్పుడున్న రూల్స్ ప్రకారం వేతన సవరణ జరగదు కాబట్టి పెన్షన్ సవరణ జరగదు, జరగాల్సిన అవసరం లేదు అని ప్రభుత్వం ఆ పిటిషన్లో పేర్కొంది. ఇంకొక అంశం ఏం చెప్పారు? పే స్కేల్స్ అప్రూవల్ కావాలంటే ప్రతి ప్రభుత్వ రంగ సంస్థ తన మేనేజ్మెంట్ బోర్డు, ఫుల్ బోర్డులో ఆమోదం పొంది ఆయా మంత్రిత్వ శాఖకు పంపించి ఆమోదం పొందాల్సి ఉంటుంది. కాబట్టి బోర్డు ఆమోదించకుండానే, మీ బోర్డు రికమెండ్ చేయకుండానే పే స్కేల్స్ ఎలా అమలు అవుతాయి అని ఇంకొక పాయింట్ చెప్పింది. మూడో పాయింట్ ఏం చెప్పారు అంటే, 1-1-2007లో మేము పెన్షన్ సవరణ చేసినప్పుడు వీళ్ళు 2-4-2009లో ఎగ్జిక్యూటివ్లకు ఇచ్చారు, నాన్ ఎగ్జిక్యూటివ్లకి 7-5-2010లో ఇచ్చారు వేతన సవరణ. 68.8 మీద క్యాబినెట్ ఆమోదం పొంది ఆర్డర్స్ 15-3-2011లో వచ్చింది.
ఇవన్నీ కూడా 1-1-2007 కంటే ముందు ఉన్న వాళ్ళకి, ఒక ఆర్ఎం ఎవరో రిటైర్ అయ్యారు, 10,000 బేసిక్లో రిటైర్ అయ్యారు అనుకుందాం, అతనికి 5,000 పెన్షన్ బేసిక్ అవుతుంది. అదే ఇంకొక ఆర్ఎం 2007 తర్వాత వేతన సవరణ జరిగిన తర్వాత రిటైర్ అయితే అతనికి 20,000 30,000 బేసిక్ అవుతుంది, 15,000 అవుతుంది. ఈ అనామలీని సవరించడానికి మాత్రమే మేము పెన్షన్ సవరణ అప్పుడు క్యాబినెట్ ఆమోదంతో చేశాము. ఇప్పుడు అసలు అనామలీ ఎక్కడుంది? వాళ్ళకి వేతనాలు సవరించలేదు కాబట్టి అనామలీ అనే రైజ్ అయ్యే క్వశ్చనే లేదు. కాబట్టి పెన్షన్ సవరణ చేయాల్సిన అవసరం లేదు. పెన్షన్ సవరణ చేయమని ఢిల్లీ హైకోర్టు ఎట్లా చెప్తుంది? ఢిల్లీ ప్రిన్సిపల్ క్యాట్. ఇంకొక అంశం ఏం చెప్తున్నారు? 30-10-2019న ఎర్నాకుళం బెంచ్ ఇచ్చింది, చేయాల్సిన అవసరం లేదు పెన్షన్ సవరణ అని. 27-11-2019న బెంగళూరు క్యాట్ ఇచ్చింది, లాభాలతో ముడిపడిన పెన్షన్ సవరణ commercial viability of the company important అన్న దృష్టితో. 11-1-2019న హైదరాబాద్ క్యాట్ ఇచ్చింది, సేమ్ అదే పద్ధతిలో. కాబట్టి ఇవి ఎలా కుదురుతాయి? కాంట్రడిక్షన్ ఉంది కదా, వేరే వేరే బెంచ్లు వేరే వేరే రకంగా ఇస్తే ఏది ఇంప్లిమెంట్ చేయాలి అన్న అంశంలో అని. ఇంకొక విషయం ఏం చెప్పారు వీళ్ళు కౌంటర్ చేసింది? మొదట్లో 1-10-2000 నుంచి 1-1-2006 వరకు చివరి 10 నెలల యావరేజ్ తీసుకుని ఆ యావరేజ్ మీద పెన్షనరీ ఎమాల్యుమెంట్స్ క్యాలిక్యులేట్ చేసేవాళ్ళం. ఆరో వేతన సంఘం 1-1-2006 నుంచి చివరి నెల వేతనం కానీ లేదా 10 నెలల యావరేజ్ కానీ ఏది ఎక్కువైతే అది ఇమ్మని చెప్పారు. అది మేము బిఎస్ఎన్ఎల్లో అమలు చేసాం, పెన్షనరీ రూల్స్ అమలు చేయటం కోసం. అలాగే డిసిఆర్జీ అలాంటి ఇతర అంశాలు కూడా మేము సవరించాము. ఏడవ వేతన సవరణ సంఘంలోని అన్ని అంశాలు మేము ఇంప్లిమెంట్ చేయలే. ఉదాహరణకు మినిమం పెన్షన్ 9,000 లాంటి అంశం అనేది వీళ్ళు ఆర్గ్యుమెంట్లో పేర్కొన్న ముఖ్యమైన అంశాలు. ఇవి మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఏంటంటే పే స్కేల్స్ సవరించలేదు కాబట్టి పెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. పే స్కేల్స్ సవరించకుండా వేతన సవరణ జరగకుండా ఎలా వస్తుంది పెన్షన్ సవరణ అని ఆర్గ్యూ చేశారు. 17-10-2022లో యూనియన్లతో పెన్షన్ అసోసియేషన్లతో డిఓటి జరిపిన మీటింగ్లో వేతన సవరణకి సంబంధం లేకుండా పెన్షన్ సవరణ చేస్తాము, డీలింకింగ్ చేస్తాము, దానికి దీనికి సంబంధం లేకుండా. ఎందుకనంటే బిఎస్ఎన్ఎల్లో కమర్షియల్ వయబిలిటీ లేకుండా వేతన సవరణ జరగదు, కానీ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి డబ్బులు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి వస్తుంది కనుక దీన్ని డీలింకింగ్ చేస్తాము అని డిఓటీనే ఇన్ రైటింగ్ మినిట్స్ కూడా రిలీజ్ చేసింది. అటువంటప్పుడు ఇప్పుడు కోర్టులో వేతన స్కేల్స్ సవరించకుండా ఎలా చేస్తాము అని ఆర్గ్యూ చేస్తాం. ఇంకొక విషయం కూడా మనం గుర్తు చేసుకోవాలి. 2022లో 2/12/2022 నాటి మీటింగ్లో గుర్తింపు యూనియన్లకి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్కి జరిగిన చర్చల్లో అంగీకారం కుదరకపోతే మేనేజ్మెంటు మేము స్కేల్స్ ప్రతిపాదించాం, నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్, యూనియన్లు ఒప్పుకోలేదు, కాబట్టి ఈ పే స్కేల్స్ని మీకు మేము పంపుతున్నాము అని అంటే మెంబర్ సర్వీసెస్ యూనియన్లతో క్లియర్గా ఏం చెప్పారు? మేనేజ్మెంట్ ప్రతిపాదిత పే స్కేల్స్ కాబట్టి నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్లో మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కో department of pension and pension వెల్ఫేర్కో పంపించే క్యాలిక్యులేషన్స్ మేనేజ్మెంట్ ప్రతిపాదిత నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ మీద ఆల్రెడీ క్యాలిక్యులేట్ చేస్తాము. ఎగ్జిక్యూటివ్లకైతే third PRC pay scales already ఉన్నాయి కాబట్టి అవి ఆమోదం పొందకపోయినా వాటి మీదనే మేము క్యాలిక్యులేట్ చేస్తాము అని మెంబర్ సర్వీసెస్ పెన్షన్ అసోసియేషన్లతో చెప్పారు. నోటి మాటగా చెప్పింది కోర్టులో పనికొస్తుందా పనికిరాదా అంటే 17/10/2022లో వాళ్ళు ఇచ్చిన మినిట్స్ని వాడుకునే అవకాశం ఉంది. డీలింకింగ్ చేస్తామని ఒప్పుకున్నారు కాబట్టి. ఇంకొక అంశం ఏం చెప్తున్నారు, చివరి 10 నెలల యావరేజ్ కానీ చివరి నెల బేసిక్ కానీ ఏది ఎక్కువ ఉంటే ఆ రూల్ వర్తింపజేశాము, డిసిఆర్జీలు పెంచాము కాబట్టి వీళ్ళు ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు ఐడిఏ పే స్కేల్స్ మీద అంటే, ఇదే పిటిషన్లో నేను నిన్న వీడియోలో కూడా చెప్పినట్లుగా వాళ్ళందరూ బిఎస్ఎన్ఎల్లోకి ఆప్షన్ ఇవ్వటానికి షెడ్యూల్స్ చేయటానికే ఎక్కువ ఈ బెనిఫిట్స్ ప్రయోజనాలు చూపించామని ఇదే పిటిషన్లో వీళ్ళు పేర్కొన్నారు. వీళ్ళని షెడ్యూల్స్ చేసి బిఎస్ఎన్ఎల్లోకి తీసుకురావాలి, ఎక్కువ డబ్బులు ప్రయోజనాలు మీరు పొందుతారని ఆశ చూపించకపోతే వీళ్ళు ఆప్షన్ ఎందుకు ఇస్తారు అని చెప్పి ప్రభుత్వమే ఆ పిటిషన్లో పేర్కొంది. ఇంకొకటి, డబ్బులు ఎక్కువ ఇస్తున్నారు, డబ్బులు ఎక్కువ ఇస్తున్నాం వీళ్ళకి అని డిఓటీలోని ఒక వర్గం కొంతమంది ఉన్నతాధికారులు ఏడుస్తుంటారు ఇప్పుడు ప్రతిరోజు. వాళ్ళ గ్యాస్ట్రిక్ ట్రబులే అది, వాళ్ళకి ఈనో ఫ్యాక్టరీ పెట్టి మందులు వేసినా తగ్గదు. కానీ మనం ఏం కోల్పోయామో వాళ్ళకి అర్థం కాదు. 78.2 మీద 2012లో వర్కింగ్ ఎంప్లాయీస్కి ఉత్తర్వులు వస్తే 2013లో క్యాబినెట్ మేము మూవ్ చేసి 2016లో 78.2 మీద కూడా పెన్షన్ రివిజన్ జరిగింది బిఎస్ఎన్ఎల్. 1/1/2007 నుంచి 10/6/2013 వరకు అరియర్స్ ఏమీ ఇవ్వము, 10/6/2013న ఆమోదం పొందింది కాబట్టి ఆ డేట్ నుంచి వీళ్ళకి రివైజ్డ్ పెన్షన్ ఇస్తాము. 1/1/2007 నుంచి 10/6/2013 వరకు రిటైర్ అయిన వాళ్ళకి నోషనల్గా ఇస్తాము, యాక్చువల్ బెనిఫిట్ మాత్రం 10/6/2013 నుంచే ఇస్తాము అని చెప్పి 2013 నుంచి 2016 వరకు మాత్రమే డబ్బులు ఇచ్చారు. అరియర్స్ 1/1/2007 నుంచి 2013 వరకు కోల్పోయారు అప్పుడు రిటైర్ అయిన పెన్షనర్లు. 2007 నుంచి 2013 అంటే ఎన్నేళ్ళు? 6 ఏళ్ళు దాదాపు. ఇప్పుడు 2017 నుంచి 2026 దాకా అంటే ఇదొక 7 ఏళ్ళు. 13 సంవత్సరాలు మనం బిఎస్ఎన్ఎల్ ఏర్పాటైన తర్వాత 24 సంవత్సరాలు ఇప్పటికి ఏర్పాటైనవి అనుకుంటే అందులో 14 సంవత్సరాలు మనం పెన్షన్ అరియర్స్ పోగొట్టుకున్నాం. సుప్రీంకోర్టులో 1/1/2007 నుంచి 10/6/2013 వరకు ఎవరైతే రిటైర్ అయ్యారో, నేను 9/6/2013 కంటే ముందు, అంతకుముందు మేలో రిటైర్ అయ్యాను, నాకు బెనిఫిట్ రాకుండా తర్వాత రిటైర్ అయినోడికి encashment of leave, DCRG arrears ఇవన్నీ వచ్చినాయి. ఇది కరెక్ట్ కాదు కదా అని సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. మేము ఇస్తాము అని సుప్రీంకోర్టులో హామీ ఇచ్చి తర్వాత డివిజన్ బెంచ్లో విచారించమని చెప్తే డివిజన్ బెంచ్కు ఆబ్సెంట్ అవుతున్నారు కేసు జరగకుండా ఒక సంవత్సరం నుంచి ప్రభుత్వ లాయర్లు. కాబట్టి మనం ఏం పోగొట్టుకున్నాం మనకు తెలుసు. ఆ రోజు రిటైర్ అయిన పెన్షనర్లలో 14 సంవత్సరాలు అరియర్స్ పోగొట్టుకున్నారు. పైగా బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు పెన్షన్ అరియర్స్ ఇవ్వని ఆ కాలానికి కూడా పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టింది. ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, అనుపమ్ శ్రీవాత్సవ గారు సిఎండిగా ఉండగా 2018లో ఎగ్జిక్యూటివ్ల కోసం ఏర్పాటైన థర్డ్ పిఆర్సీ రికమెండేషన్స్ని 15% ఇస్తాము అని చెప్పి ఆమోదించిన దాన్ని ఫుల్ బోర్డులో ఆమోదింపజేసి, ఫుల్ బోర్డులో డిఓటీ నామినీ, ఇండిపెండెంట్ నామినీ ఉంటారు, వాళ్ళు కూడా దానికి ఆమోదం తెలిపి డిఓటీకి వెళ్ళింది 2018 ఫిబ్రవరిలోనే. ఈ రోజు వరకు రాలా. ఇందులో ఏం పిటిషన్లో వేశారు? బోర్డు అనుమతి లేకుండా స్కేల్స్ ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. బోర్డు అనుమతి ఉంది 2018లోనే ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్కి. ఎందుకనంటే ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ అంశమే కేంద్ర క్యాబినెట్కి వెళ్తుంది. ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ కాకుండా నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ యూనియన్లతో ఒప్పందం జరిగిన తర్వాత డిఓటీ ఆమోదిస్తుంది. కాబట్టి ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ ఆమోదం పొందకుండా నాన్ ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్ ఆమోదం పొందే అవకాశం లేదు. ఎగ్జిక్యూటివ్ పే స్కేల్స్కి సంబంధించిన బోర్డు అప్రూవల్ 15%కి ఇదివరకే ఉంది.
కాబట్టి ఈ పిటిషన్లో పెన్షన్ అసోసియేషన్లు చెప్పినట్లుగా డీలింకింగ్ చెయ్యాలి అన్నది ప్రధానంగా డిఓటి ఒప్పుకుంది. పే స్కేల్స్కి అగ్రిమెంట్ ఉంది. ఎక్కువ బెనిఫిట్ పొందుతున్నారు ఐడిఏ పే స్కేల్స్ మీద అంటే అరియర్స్ను 14 సంవత్సరాలు బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్స్ పోగొట్టుకున్నారు. అనామలీ ఏర్పడకుండా ఎందుకు ఇవ్వాలి అని అంటే 2021 CCS pension rules, revised CCS pension రూల్స్లో చాలా కేటగారికల్గా పెన్షన్ అనేది, పెన్షన్ రివిజన్ అనేది వేతన ఒప్పందాల, వేతన కమిటీల రికమెండేషన్స్తో చెయ్యాలి అని అన్నారు. డిఓటి ఏం చెప్పింది? 2015లోనే పెన్షన్ రివిజన్ అంశాన్ని థర్డ్ పిఆర్సి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయండి అని ఇచ్చింది. డిపిఈ రిజెక్ట్ చేసింది ఆ సూత్రాన్ని. నిజంగానే అవసరం లేదు, మీకెందుకు అన్ని రూల్స్ ఎండార్స్ చేసుకుంటున్నారు కదా అని డిపిఈ రిప్లై ఇచ్చింది. మరి డిఓటి పెన్షన్ రివిజన్ జరగటానికి డిపిఈ రికమెండేషన్స్ కావాలి అన్న కోరికతోనే కదా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయమని లెటర్ రాసింది. ఇవన్నీ పెన్షన్ పిటిషన్లో ప్రభుత్వం చేసిన తప్పులుగానే మనం భావించాలి. పెన్షన్ అసోసియేషన్లు ఈ అంశాలన్నింటినీ టేకప్ చేస్తాయని ఆశిద్దాం.